అన్నాసాగర్ పంచముఖ హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం ములుగు మండలం అన్నాసాగర్ గ్రామం హనుమాన్ దేవాలయంలో ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో హనుమాన్ స్వాముల మాలాధారణ చేయబట్టి ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గురుస్వామి కుంటా మధుసూదన్ రెడ్డి హనుమాన్ మాలాధారణ భక్తులు మాట్లాడుతూ పంచముఖ హనుమాన్ దేవాలయం మహిమాన్వితమైందని, ఇక్కడికి వచ్చిన భక్తుల కోరిన కోర్కెలు తీరుస్తాడని భక్తుల విశేష నమ్మకమని తెలిపారు. హనుమాన్ మాలాధారణ చేపట్టి నలభై ఒక్క రోజులు పూర్తయిన సందర్భంగా స్వాములందరికీ మహా అన్నప్రసాదం, భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశామని తెలిపారు. పంచముఖ హనుమాన్ అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు కురిసి పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామివారిని కోరటం జరిగిందని అన్నారు. ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఆంజనేయ స్వాములు భజన కార్యక్రమాలు చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ స్వాములు, మహిళలు, చిన్నారులు, యువకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
హనుమాన్ పంచముఖ హనుమాన్ అన్నసాగర్ గ్రామము ప్రతి సంవత్సరము మాల వేసుకోవడం జరుగుతుంది. మాల వేసుకోవడం నలభై ఒక్క రోజు దీక్షలు చేయడం జరుగుతుంది. హనుమాన్ కమిటీ అన్నసాగర్ ఆధ్వర్యంలో అన్నదాన కార అన్నదాన కార్యక్రమం చేయడం కూడా జరుగుతుంది. ధన్యవాదాలు.
నియోజకవర్గం ములుగు మండలం అన్నసాగర్ గ్రామంలో పంచముఖ హనుమాన్ దగ్గర మేము ప్రతి సంవత్సరము హనుమాన్ మాల ధరిస్తాము. అదేవిధంగా ప్రతి సంవత్సరము నలభై ఒక రోజు కంప్లీట్ అయిన తర్వాత గ్రామ ప్రజలకు అందరికీ చుట్టుపక్కల ఉన్న వారికి ప్రతి వారికి ఇక్కడ అన్నదానం కార్యక్రమం చేస్తాము. ప్రతి ఒక్క స్వాములు మేము ఉన్న కమిటీ మెంబర్స్ అందరము ఈ యొక్క కార్యక్రమానికి అనుకూలించి చేస్తుంటాము. అదేవిధంగా మా గురుస్వామి ఆధ్వర్యంలో ఇట్లా చాలా బాగా జరుగుతుంది. మా గురుస్వామి పేరు మధుసూదన్ రెడ్డి. జై శ్రీరామ్. అదేవిధంగా మా పంచముఖ హనుమాను అనుగ్రహంతో ఇక్కడ చాలా మంచిగా వర్షాలు పడడం కానీ పంటలు పండడం కానీ చాలా బాగా పండుతాయి. అదేవిధంగా మా మా ఊళ్ళో ఇట్లా చాలా ప్రశాంతంతో బాగుంటుంది.
ఇక్కడ చుట్టుపక్కల రైతులు కూడా
హనుమాను పంచముఖ హనుమాన్ అంటే చాలా పవర్ఫుల్. ఇక్కడ మనం ఏది మనం ఏది కొలిచినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఈ యొక్క దేవుని అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం చాలా డెవలప్మెంట్ కావాలని కోరుచున్నాను. జై శ్రీ.
గజ్వేల్ నియోజకవర్గం ములుగు మండల్ గ్రామం అన్నసాగర్ పంచముఖ హనుమాన్. ఇక్కడ మేము ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ మేము ప్రతి సంవత్సరం మాలేసుకుంటాము. ఈ పంచముఖ హనుమాన్ హనుమాన్ పవిత్రమైనది. ఎందుకంటే ఎక్కడ ఉన్నా కానీ ఇంత మంచి పవిత్రమైన వచ్చిన వాళ్ళు ప్రత్యేకత ఈ గుడికి వస్తుంటారు. ఇక్కడ నుంచి ఈ పంచముఖ హనుమాన్కి పోవాలంటే యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ పోతే సికింద్రాబాదు, ఇటు పోతే సిద్దిపేటలోనే ఉంది. మధ్యాహ్నం ఎక్కడ పంచముఖ హనుమాన్ లేదు. ఎక్కడ ఉన్నా కానీ ఇంత మంచి పవర్ఫుల్ హనుమాన్ మాత్రం ఎక్కడ లేదు. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం ఫార్టీ వన్ డేస్ కంపల్సరీ విరమాల చేస్తుంటాం. ఇక్కడ గుడికి ఎంతోమంది వచ్చిపోతుంటారు పబ్లిక్.
ఇక్కడ ప్రతి సంవత్సరం ఏటా అన్నదానం కార్యక్రమము మేము దేవునికి మేము సమర్పిస్తున్నాము. గుడిని కూడా కొంచెం మేము డెవలప్ చేస్తున్నాము. అందరూ దీవెనలు మంచిగా ఉన్నప్పటికీ ఇవాళ మాకు హనుమంతుడు మాకు ప్రతి సంవత్సరము ఏటా మంచిగా ఉన్నప్పటికీ ఈ కార్యక్రమం ప్రజలకు అందరూ పాల్గొంటున్నారు. వచ్చినందుకు ధన్యవాదాలు. ఫార్టీ వన్ డేస్ నలభై ఒక్క రోజు ఇప్పుడు మాకు వీరమల్ల, మాకు హనుమాన్ జయంతికి వీరమల్ల అయిపోతుంది. దీనికి మేము అందరము సహకరించి అన్నదాన కార్యక్రమం చేసేసుకుంటున్నాము. ఇది నలభై ఒక్క రోజు వీరమాల పూర్తయిన సంవత్సరంలో మా సాముల కమిటీ అన్నసాగర్ ఉన్న ఉన్నందుకు ఈ దీక్ష అందరికీ ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం, జరుగుతున్నది.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.